అండ్ Dandoraa విషయానికొస్తే నాకేం నచ్చినయి, నాకు ఏం నచ్చలేదు. కొన్ని పాయింట్స్ కూడా నాకు నచ్చలేదు.
Of course అండి. Of course.
చాలా పాయింట్స్ నచ్చాయి.
హ్మ్.
సో, వాటిని డిస్కస్ చేసే ముందు అసలు Jr NTR గారికి ఏం నచ్చిందని మీరు అనుకుంటున్నారు?
హ్మ్.
అంత అద్భుతమైన ట్వీట్ ఏసారు.
అంటే నాకు ఒకసారి సర్రియల్ థింగ్ సార్ ఇది. నేను అదే చెప్తున్నాను కదా! ఆయన just watch Dandoraa, ఆహ్, so solid so rooted drama and fantastically fantastically told అది ఇది అని చెప్పి నా పేరు రాసి ఇట్లా సాలిడ్ రైటింగ్ ఉంది. అందరూ బాగా చేశారు అని చెప్పి ఆయన ట్వీట్ చేస్తే ఎగ్జాక్ట్ దానికి ఒక త్రీ, ఫోర్ డేస్ నుంచి నా నాకున్న నాకున్న ప్రాబ్లమ్ ఏంట ప్రాబ్లమ్ ఇన్ the sense నాకున్న గ్రైప్ ఏంటంటే ఇండస్ట్రీలో వాళ్ళు ప్రైమ్‌లోకొచ్చాక చూస్తారు. అమెజాన్‌లోకొచ్చాక అమెజాన్ ప్రైమ్‌లోకొచ్చాక చూస్తారు. చూసి ఎవరో ఒకళ్ళు ట్వీట్ చేస్తారని చెప్పేసి అనుకుంటా ఉన్నాను నేను.
ఓకే.
సినిమాని చూసి ఎవడైనా ట్వీట్ చేస్తే పది మందికి తెలుస్తది కదా అని. నాకు ఫోన్‌లు చేసి చెప్పేవాళ్ళు. బావుంది సార్, బావుంది సార్ అని చెప్పి చెప్పేవాళ్ళు.
ఇండస్ట్రీ నుంచి.
ఇండస్ట్రీ నుంచి డైరెక్టర్స్ గానీ, కొంతమంది యాక్టర్స్ గానీ very thankful, very grateful for them.
okay.
కాపోతే అదే విషయం ట్వీట్ చేయట్లేదు.
హ్మ్.
సో, ఇప్పుడేంటంటే అది ట్వీట్ చేస్తే ఇంకొక పది మందికి తెలుస్తది కదా! ఇప్పుడు నాకు తెలిసినట్టే.
కరెక్ట్.
సో, ట్వీట్ చేస్తే పది మందికి తెలుస్తది కదా!
కరెక్ట్.
అది చేస్తే బావుండేదేమో నా సినిమాకి ఇంకొకళ్ళకి తెలిసేదేమో అన్న ఒక ఉద్దేశ్యం అయితే ఉండింది. నేను అదే చెప్తా ఉన్నా మా ఫ్రెండ్స్‌కి కూడా. ఎక్కడో ఆ కాంట్రోవర్సీలోకి మేము మమ్మల్ని లాగుతారేమో అంటే ఇప్పుడు బాగా సోషల్ మీడియా కూడా కొంచెము వెరీ అటాకింగ్ అయిపోయిందండి.
స
అరే నువ్వు ఆ ఇష్యూని ఆహ్, ఎండోర్స్ చేస్తున్నావా? నువ్వు దీనికి సపోర్ట్ చేస్తున్నావు సినిమానంటే నువ్వు శివాజీ మాటలతో ఏకీభవిస్తున్నావు అని వితండవాదం చేసేవాళ్ళే చాలామంది.
హ్మ్.
కా చాలామందేమో నువ్వు సూపర్ అన్నా అని చెప్పేసి సపోర్ట్ చేశారు. కానీ అతన్ని సపోర్ట్ చేయట్లే వాళ్ళు. వాళ్ళు శివాజీ గారి కామెంట్‌ని సపోర్ట్ చేసిన వాళ్ళు ఈయనని సపోర్ట్ అంటే ఈ రెండు వద్దు ఆయనకి. అది ఎవరైతే ఉన్నారో ఆ ఆర్టిస్ట్‌లు ఎవరైతే సినిమా చూసి బాగుందని చెప్పారో వాళ్ళకి ఈ రెండు స్పేస్‌లో వద్దు. So they better took my number like ఆహ్, గ్రేట్ ఎఫర్ట్స్‌కెళ్ళి నంబర్ తీసుకొని I happy and I am very glad that.
అంటే ఓపెన్‌గా సినిమాని ప్రైజ్ చేసినా గాని భయపడే పరిస్థితి వచ్చేసింది.
Of course కదండీ.
ఏమో అ అటువైపు కట్టేస్తారేమో.
అంటే అదే అంటే వాళ్ళకి పాపం అన్ అన్ అన్నెసెసరీ పీఆర్ కదా! అది ఏది ఏదైనా గాని మనం అందరము ఒక వెరీ ఫ్రెజైల్ ఇండ మీడియా ఎన్వైర్న్‌మెంట్‌లో బతుకుతున్నప్పుడు ఆహ్, మంచి విషయాన్ని చెప్పడానికి వచ్చి ఏందిరా ఇది అన్న ఫీలింగ్‌లోకి వెళ్ళిపోతా వెళ్ళిపోయే అవకాశం ఉంది.
యాహ్! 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 సో, ఒక రకమైన చాలా భయంకరమైన పరిస్థితే.
మేబీ
గ గ గడ్డు కాలం అంటారు తెలుగులో.
అంటే చాలా చాలా అండి. అంటే
సో, అలాంటి టైంలో ట్వీట్ చూసి నాకేమనిపించింది మీకు?
సార్ అదే సార్.
అహా! ఎలా చూసారు? నాకు కొంచెం నేనే మధ్యలో ఆపినట్టున్నాను. క్లియర్‌గా చెప్పండి.
అదే అదే. ఆ బాధుంది. బాధుంటే ఆహ్, అయిపోయిందనుకున్నాను నేను. అంటే to be very honest with you like ఏదో ఒక నా రెండు రోజులు చూస్తాం సార్. పదహారు పద్నాలుగో తారీఖు సినిమా వచ్చింది. పదిహేనో తారీఖు, పదహారో తారీఖు. ఇంకేముంటది? అంటే ఒక ఆహ్, ప ఆహ్, ఓటీటీలో ఒక సినిమా వచ్చి మూడు, నాలుగు రోజుల తర్వాత ఇంకొక సినిమా వచ్చేస్తది. ఇంకో వారంలో ఇంకో వారం సినిమా వస్తది. సినిమాలో ప స సక శుక్రవారం సినిమాలొస్తాయి. So, it's gone. It didn't pick ఆహ్, ఓటీటీలో కూడా పిక్ అవ్వట్లేదు అన్నది ఏదైతే ఉండింది. ఎందుకంటే జ పర్సనల్ మెసేజ్‌లు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇన్‌స్టాగ్రామ్‌లో గాని, ట్వీట్లు ట్విట్టర్‌లో గాని తోపు సినిమా తీసినావు అన్నా, నువ్వు తోపన్నా, అదన్నా అని అంటున్నారు. నేను అందరికీ ప్లీజ్ అందరికి చెప్పండి, ప్లీజ్ అందరికి చెప్పండి అని చెప్తా ఉన్నా. కరెక్ట్‌గా సాయంత్రం ఆరు గంటలకి అట్లా కూర్చొని నేనేదో రాసుకుంటా ఉన్నా వేరేది. ఇప్పుడు నాకు అర్థమైపోయింది మూవ్ ఆన్ అవ్వాలి. వేరేది రాసుకొని మళ్ళీ స్టార్ట్ చేయాలి జీరో గ్రౌండ్ జీరో నుంచి అని చెప్పేసి నేనేదో రా రాయడం స్టార్ట్ చేసి రాసుకుంటా ఉన్నా. <chuckles> సడెన్‌గా మా ఫ్రెండ్ ఫోన్ చేసి ఆహ్, ట్వీట్ చూసిన రావట్లేదు రావట్లేదు అని చెప్పి అనుకున్నావు కదరా! ట్వీట్ చూడు, ఆహ్, టాప్ ట్వీట్ వచ్చింది చూడు అని అన్నాడు.
హ్మ్.
అంటే ఏ నేనుండి అంటే నేనేమనుకున్నా అంటే అప్పటికి నేను కొంతమందితో ఇంటరాక్ట్ అయ్యి ఉన్నాను కదా! వాళ్ళు ఫోన్లు చేసి మాట్లాడుకున్నారు. వాళ్ళలో ఎవరో ఒకళ్ళు పాపం ఈడికి సినిమాకి ప్రమోట్ అవ అవుతదనే ఉద్దేశంలో ఇప్పుడు పెట్టుంటారు ట్వీట్ అని నేను అనుకుని, ఆ పోన్లేరా స్టార్ట్ చేశారులే ఇండస్ట్రీలో వాళ్ళు కొంచెం ట్వీట్లు పెట్టడం స్టార్ట్ చేశారులే, వెరీ గ్రేట్‌ఫుల్ ఫర్ that అన్నట్టుగానే అనుకుంటా ఉన్నా మనసుకి.
హ్మ్.
అనుకుని స్క్రీన్ షాట్ వాడు పంపించాడు. స్క్రీన్ షాట్స్ పంపించా చూడరా అని చెప్పేసి నేను ఆ స్క్రీన్ షాట్ ఓపెన్ చేస్తే జమ్ నాకు గాన్.
అబ్బా! <chuckles>
బ్లాస్ట్ అనమాట. అంటే మీరు ఏ ఏ ప్రపంచంలో ఏ వరల్డ్‌లో ఊహిస్తారు చెప్పండి? ఒక Jr NTR తారకన్న లాంటి స్టార్, అసలు తారకన్న లాంటి స్టార్ కాదు. నేనేమంటానంటే నాకున్న మొమెంటం ఉంది కదా అప్పుడు. రూపాయికే కష్టంగా ఉంటే లాటరీ కోట్లలో దొరికింది. కోటి రూపాయల లాటరీ తగిలిందంటే ఎట్లా నమ్ముతాడు ఎవడైనా?
హ్మ్.
నే నాకు నాకు చాయ్‌కి డబ్బులు లేవురా అంటే నువ్వు కోటి రూపాయలు, see that's what it is happening. అసలు జమ్మనింది నాకు. కాకపోతే సోషల్ మీడియాలో ఉన్న ఒక ప్రాబ్లమ్ ఏంటంటే అది మళ్ళీ ప్యారడీ కావచ్చు, ఇంకోడో కావాలని పెట్టినది కావచ్చు, ఇది ఇది చేసి ఉండొచ్చు. మా ఫ్రెండ్ దాన్ని ఎక్సైట్ అయిపోయి ఇది యాక్చువల్ తారక్ అన్న ట్వీటే అని చెప్పి స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించి ఉండొచ్చు అన్న ఒక ఫీలింగ్‌తో చాలా జాగ్రత్తగా అది ఆయన స్పీ ట్వీట్ అయినా కానీ అలా కూర్చున్నా.
హ్మ్.
ఇది ఆహ్, నిజంగా ట్వీటేనా? నిజంగా ఆయన చేసిందేనా? కింద ప్యారడీ అకౌంట్ ఏదని చూస్తా ఉన్నా, చూస్తా ఉన్నా కాసేపటికి లైక్‌లు అట్లా పోతా ఉన్నాయి. కింద అందరూ అన్న, అన్న, అన్న అని మా చేస్తా ఉన్నారు. టప్‌మని చెప్పి చూసి మా పీఆర్ మెసేజ్ పెట్టాడు. ఆహ్, Tarak sir tweeted about our film అని చెప్పి పెట్టాడు. సో మా పీఆర్ దగ్గర నుంచి వచ్చినప్పుడు ఓకే.
హ్మ్.
ఆల్ నాలుగు సార్లు చెక్ చేసుకుంటారు కదా వాళ్ళకి. సో this is credible అని చెప్పేసి అని ఇంక అప్పుడు అప్పుడు నమ్మా.
అప్పుడు నమ్మారు?
అంటే అంత అంత పరిస్థితిలో ఉన్నాం సార్. ఏం చెప్తాం చెప్పండి. నమ్మ నమ్మడానికి టైం పట్టింది. బట్ రాత్రి నిద్ర పట్టల.
మీ టీమ్ సైడ్ నుంచి ఎవరు గూడా సార్‌కి సినిమా చూడమని చెప్పి గాని, లేకుంటే అప్రోచ్ అవ్వడం గాని ఏం జరగలేదా?
అంటే అది లేదు సార్ రాడార్‌లో ఎక్కడుంది? అంటే మీరు మీరు ఆలోచించండి. మాకున్న మేము మేము ఆపరేట్ అవుతున్న ప్రపంచంలో ఆ రాడార్‌లో లేదు. అంటే ఆహ్, సార్ తారక్ సార్‌ని లేకపోతే బ రామ్ నాకు ఎన్ ఆహ్, టీజర్ అప్పుడు బన్నీ అన్న కాల్ చేసిండు.
హ్మ్. హ్మ్.
అదే మన నవదీప్ సార్ క నవదీప్ అన్నతోటి మాట్లాడుతూ నాకు బన్నీ మాట్లాడుతా అంటే ఇచ్చాడు. అది నేను మాట్లాడా అది అదే ఒక సర్రియల్ ఎక్స్‌పీరియన్స్. అవి మన రాడార్‌లో ఉండవు సార్ అయి. అయి ఎట్లా అంటే ఆళ్ళు చూసి వాళ్ళు చేయాలి. ఇప్పుడు ఎన్ని అంటే ఆహ్, ఇప్పుడు అలా చేయించగలిగితే అంత అంత దమ్మే ఉంటే నేను రిలీజ్ టైమ్‌లోనే ప్రీ రిలీజ్‌కి పిలిపించేసి ఏదో చేసేవాళ్ళం కదా! అంటే అదే అంటున్నాను కదా! ఇయన్నీ జరగాలి. వింతలు సార్ ఇవి, వండర్స్. అవి జరగాలి అంతే అని అంటాడు కదా త్రివిక్రమ్ అన్న. అద్భుతం జరిగేటప్పుడు ఎవరు ఉంటారు? జరిగాక చెప్పడానికి అవ- చెప్పే అవసరం లేదు అన్నట్టుగా that's all it it happened అంతే. ఇప్పుడు చెప్తేనే చెవులు గుయ్యంటున్నాయి నాకు తారకన్న ట్వీట్ గురించి మాట్లాడుతుంటే. But it it is it was much needed push అండి మా టీమ్‌కి కానీ మాకు కానీ అందరికీ. బ్యూటిఫుల్. ఆయన రేడార్లకు ఎట్లా వెళ్ళింది, ఆయన చూసి ఎలా చూసి ఎలా చేశాడు, ఇదంతా అసలు ఒక ఇది ఒక నెక్స్ట్ లెవెల్ this thing అంతే. ఇంకా థ్యాంక్ఫుల్ అంతే, ఏం చేస్తాం.
యాక్చువల్‌గా టూ డేస్ బ్యాక్ నేను కసిరెడ్డి అని ఒక యాక్టర్ ఉంటారు. మన 'ఆయ్' సినిమాలో హీరో ఆహ్, రాజ్‌కుమార్ కసిరెడ్డి.
తెలుసు. ఆ, రాజ్ కుమార్ కసిరెడ్డి గారు తెలుసు నాకు. ఆ.
సో, ఆయన టూ డేస్ బ్యాక్ ఇంటర్వ్యూ చేశాను.
ఉమ్.
ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు 'ఆయ్' సక్సెస్ తర్వాత Jr NTR గారిని కలవడానికి వీళ్ళ టీమ్ ఎళ్ళిందంట.
ఉమ్.
ఆయన ఈయన నిలబెట్టి ఈయన చేసిన సినిమాల్లో ఈయన గుర్తులేని సినిమాలు కూడా ఆయన చెప్తా ఉన్నాడంట. Jr NTR గారు.
ఆ.
ఇంటర్వ్యూలో ఆయన టూ డేస్ బ్యాక్ ఇంటర్వ్యూలోనే చెప్పారు ఈ విషయం.
ఆ, ఆ, ఆ.
ఈయన షాక్ అంట. ఏంది ఈయన నా నా సినిమాలు చూస్తురా?
<laughs>
నా సినిమాలన్నీ క్యారెక్టర్స్‌తో సహా చెప్తున్నాడంట.
ఓహ్!
ఆ!
ఆ!
అంటే ఆయన చెప్పి కసిరెడ్డి గారు చెప్పిందేందంటే ఆయన అన్ని సినిమాలు చూస్తారంట.
అబ్బా!
ప్రతి సినిమా రిలీజ్ అయిన ప్రతి సినిమా చూస్తాడంట.
హ్మ్.
ప్రతిదీ నోట్ చేస్తారంట.
అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. సర్రియల్. తారకన్నా thank you అన్న. అంటే ఆయన రాసింది నాకు మైండ్ పోయింది నాకు. ఆహ్, ఆహ్, హ్యాట్స్ ఆఫ్ టు మురళీకాంత్ గారు అని చెప్పేసి అంటే నాకు అక్కడే ఆగిపోయాను నేను. ఆగిపోయింది అంతే. ప- నాకు జల్లుమని సార్ లైక్ అది వన్స్ ఇన్ లైఫ్ అంటే ఆ మూమెంట్స్ ఉంటాయి కదండి కొన్ని. ప- బన్నీ అన్న మాట్లాడినప్పుడు, తారకన్న, these are the star stars we're looking up to, like అంటే వాళ్ళ నుంచి అప్రిషియేషన్ వచ్చినప్పుడు it will be it is something else.
Correct. Correct. Correct.
Yeah!
And Dandoraa cinema విషయానికి వస్తే స్టార్టింగ్ ఆ శవాన్ని అది మోసుకోబోయే సీన్ ఉంటుంది కదా, Um, అది రియల్గా చెన్నైలో ఎక్కడో జరిగిందంట, నిజమేనా?
Yes. అవునండి.
రియల్?
నే- అది- ఆహా, అది అది ఆ బ్రిడ్జ్ మీద నుంచి ఆ బ్రిడ్జ్ మీద నుంచి అవన్నీ దించేది రియల్గా అది చెన్నైలో తిరునెల్వేలిలో, ఆహ్, అదే తిరునెల్వేలిలో ఒక ఊర్లో జరిగిందండి అది.
హ్మ్.
టెక్నికల్లీ ఏంటంటే వాళ్ళకి ఆహ్, తీసుకెళ్ళడానికి అప్పర్ కాస్ట్ వాళ్ళు మాకు కులం మా మా పొలం గుండా మీరు వెళ్ళడానికి లేదు అని చెప్పి అబ్జెక్ట్ చేసినప్పుడు ఇంకో దారి లేక అక్కడ నుంచి దించారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అండ్ అది చాలా పెద్ద ఇష్యూ అయింది అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో అట్లా.
హ్మ్.
నేను ఈ కథ రాస్తున్నప్పుడు, ఈ కథకు సంబంధించి నాకు ఈ పాయింట్ వచ్చినప్పుడు, ఈ ఈ చిన్న చిన్న మనం ఇంటర్నెట్లో కొట్టంగానే డిస్ discrimination at burial grounds అని చెప్పేసి in India, in Tamil, in South India అని రా చూసినప్పుడు నాకు వచ్చిన ఫస్ట్ టూ త్రీ క్లిక్స్లో ఇది ఉండింది.
ఓకే.
స్టన్ అయిపోయాను నేను చూసి. అంటే ఇది ఎక్కడో ఎప్పుడో చూసిన వా- దాన్ని ఉండుండొచ్చు నాకు మెమరీ. స్టన్ అయిపోయాను నేను.
ఓకే.
అసలు ఇది కదా, ఏంటిది ఇంత దారుణంగా ఉంది? Then again I went I like went back, like search చేయడం, లైక్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ జరిగింది, ఏ రకంగా జరుగుతుంది, ఇంకెక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉంది, క- కర్ణాటకలో. ఈ ఆ టైంలో అన్నప్పుడు ఓకే, ఇక్కడ చాలా పొటెన్షియల్ ఉంది, ఇది ఎవడు మాట్లాడట్లేదు. మేబీ మనిషి చనిపోయాక అన్నీ ఎండ్ అయిపోతాయి అనుకుంటారు, కానీ కులమే ఎండ్ అవ్వదేమో.
హ్మ్. హ్మ్.
అందుకే ఆ డైలాగ్ రాశాను, నువ్వు సావునన్నా తప్పించుకుంటావేమో కానీ కులం నుంచి తప్పించుకోలేవురా అని.
హ్మ్.
That was Inception అనమాట. అది నీకు మనిషి చనిపోయాక కూడా వెంటాడేది కులం. సో దేవుడు కూడా వదిలేసి వెళ్ళిపోతాడు.
హ్మ్.
నీ నీతో నాకు పని లేదు, నీ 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 చాప్టర్ క్లోజ్ అని దేవుడు కూడా వదిలేస్తాడు. అంతే, మ్యాటర్ క్లోజ్. మనిషి అక్కడ నుంచి అయిపోయిన మనిషిని కులం వదలదు. And that that felt something that it should be spoken అని చెప్పేసి, it should be written in a way where people would come to theatres, watch it in an entertaining way. ఒక చిన్న మంచి ఫ్లోలో చూసి ఆ, దీని గురించి డిస్కస్ చేయాలని, పాయింట్ అవుట్ చేసి ఇలా జరుగుతుంది అని ఒక చిన్న డాక్యుమెంటరీ వేలో వెళ్ళ వెళ్ళాలని లేదు నాకు. నేను అలాంటి సినిమాలు నేనే చూడను.
హ్మ్.
ఈ మాయు కానీ, తిథి అని ఒక సినిమా ఉంటుంది, రామరెడ్డి అని చెప్పి కన్నడ కన్నడ సినిమా అది, రామరెడ్డి గారు డైరెక్ట్ చేశారు.
హ్మ్. Okay.
So ఈ రెండు సినిమాలు ఇన్స్పిరేషన్ నాకు యాక్చువల్లీ. లైక్ సటైర్ని, ఒక చావుని ఎంత అందంగా, ఎంత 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 చెప్పే దాంట్లో these are the text books text book screenplays for me.
Okay. Okay. ఎంటర్టైన్మెంట్ వేలో చెప్పడానికి. Okay.
So I I kind of took huge inspiration from those films and I adapted it to this story, yeah.
ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఫారెన్ వెళ్ళారు, అక్కడ జాబ్ చేశారు, కంబ్యాక్ ఇచ్చారు. పెరిగింది కూడా నాకు తెలిసి హైదరాబాద్లో అని చెప్పి చెప్పారు.
హ్మ్.
సో ఎక్కడా కూడా మీకు ఈ విలేజ్ రూట్స్ అనేది బా- అంటే ఎక్కువ మీరు గ్రోత్ అయింది అక్కడ లేదనమాట.
హ్మ్.
సో ఒక సిటీ కుర్రాడు, సాఫ్ట్వేర్ ఇంజనీరు, టీసీఎస్లో జాబు, సినిమా మేకింగ్ మీద ఇంట్రెస్ట్ ఇక్కడికి వచ్చారు. బట్ సినిమా తీసిన తర్వాత మీరు చెప్పిన పాయింట్స్, ఈ క్యాస్ట్ గురించి కానీ, లేకుంటే చిన్న చిన్న డైలాగ్స్, మనిషికి అంతిమ గౌరవం చావు, చావులో దక్కొద్దని చెప్పి మీరు చెప్పిన ఆ డైలాగ్స్, ఆఖరి మర్యాద, ఆ, నవదీప్ క్యారెక్టర్ కానీ, సో ఇట్లాంటివన్నీ కూడా చిన్నప్పటి నుంచి గ్రామాల్లో పెరిగి, గ్రామాల్లో ఉన్న పరిస్థితులు చూసి, దానివల్ల ప్రభావితం అయ్యి, దాని గురించి ఆలోచించి ఒక మనిషి పెన్ను పెట్టి రాస్తే ఎంత రియలిస్టిక్గా వస్తాయో అంత నాకు అంత గ- అంత దాన్ని గాఢత అంటారు, సారీ, దాన్ని గాఢత అంటారు తెలుగులో.
హ్మ్. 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 ఆఖరి మర్యాద. హ్మ్. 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 హ్మ్.
అంత ప్రభావం చూపించింది నా మీద.
అవును.
ఇంత రైటింగ్ ఎలా వచ్చింది అంటే మీరు మీరు ఎక్స్పీరియన్స్ చేసిన పరిస్థితులు వేరు, మీరు రాసిన పరిస్థితులు వేరు.
యాక్చువల్లీ ఏంటంటే నా ఎడ్యుకేషన్ అంతా హైదరాబాదు. తర్వాత నేను ఆహ్, సో టెన్త్ క్లాస్ దాకా మట్టుకి, ఫిఫ్త్ క్లాస్ దాకా మట్టుకి నేను ఊర్లో చదువుకుని వాటెవర్ వాటెవర్.
హ్మ్.
తర్వాత నేను హాస్టలు. అయినా మనం ఊరికెళ్తుంటాం హాలిడేస్‌కి.
సార్.
తర్వాత ఆహ్, నేను ఇంటర్ ఇంటర్ అంతా హైదరాబాద్‌లో చేశాను. అయినా ఊరికెళ్తా ఉంటాము. సో నేను ఊరితో ఎప్పుడు డివైడ్ అవ్వలే, దూరం అవ్వలేదండి. అండ్ అబ్జర్వేషన్ అని అంటే ఇప్పుడు ఒకటి ఏంటంటే సార్, సీ, ఆహ్, ఎలా రాశారు? ఎలా రాశారు అంటే this is the craft. There is that's what it is. Like అంటే నేను రా- ఇలా రాస్తే ఇలా రాస్తే తప్పితే ఒకళ్ళు కోటి రూపాయలు పెట్టడానికి రెడీ అవ్వరు.
హ్మ్.
జనరల్‌గా రాసేసి నేను మళ్ళీ నాతో నాకు సినిమా తీయండి అంటే కాదు కదా! అంటే సో ఆ కష్ ఆ ఎఫర్ట్ పెట్టాను నేను. ఏది నాకు తెలిసిన పరిస్థితులు, నాకు తెలియని పరిస్థితులు ఎట్లుంటాయి. అండ్ రెండోది నేను ఊరితోటి ఎప్పుడు సెపరేట్ అవ్వలేదండి. మాకు మా నాన్న సర్పంచ్ ఉండే ఊరికి. Then మన మా అన్న sarpanch.
హ్మ్.
Navdeep character heavily inspired by మా అన్న.
ఓకే.
మా అన్న వెరీ యంగ్ ఏజ్‌లో సర్పంచ్ అయ్యారు. అండ్ రేబాన్ గ్లాసెస్ వేసుకొని బుల్లెట్ వేసుకొని తిరుగుతుంటాడు.
హ్మ్.
సో I would want అంటే ఆ కాన్ఫిడెన్స్ నాకు నచ్చేది.
హ్మ్.
నేను అనేది నేను నాకేమనిపించిందంటే అట్లా కాన్ఫిడెంట్‌గా ఉండి ఇప్పుడు యంగ్ సర్పంచ్ అంటే ఎట్లా ఉంటదంటే ప్రతి సినిమాలో పెద్ద ఆయన ఉంటాడు.
అవును.
పంచేసుకొని ఓ మూలన కూర్చొని ఓ పెద్దగా సుట్ట కాలుస్తా ఏరా అని మాట్లాడుతూ ఉంటాడు. బట్ మీరు చూస్తే టూ థౌజండ్ ఏదైతే పోస్ట్ తెలంగాణ ఫార్మేషన్ తర్వాత there was there were like flood of young sarpanch came.
హ్మ్.
కొత్త సర్పంచ్‌లు వచ్చారు. మొత్తం ముప్పై సంవత్సరాలోళ్ళు, ముప్పై ఐదు సంవత్సరాలోళ్ళు. అది అట్లంటే మొన్నటిదాకా అరేతురేలు కొట్టి మాట్లాడిన ఫ్రెండ్సే వాడమ్మ ఈ సర్పంచ్ అయిపోయాడురా అని చెప్పి ఏం సర్పంచ్ సాబ్ బాగున్నావా నా స్టేజ్‌కి ఉండే ఉండేది. ఆ నువాన్సెస్ నాకు చాలా ఇష్టం.
ఓకే.
సడెన్‌గా మా అన్న దాన్ని ఎలా డీల్ చేశాడు మా అనేది నాకు ఒక చిన్న క్వెషన్ ఉండేది. ఎందుకంటే నేను ఎప్పుడు అక్కడ ఊర్లేను కానీ నేను హైదరాబాద్‌లో, యూఎస్‌లో అట్లా తిరిగాను కానీ I am very much connected to my roots. And కా డ్రామా చెప్పేటప్పుడు నేను ఈ స్టోరీ అనుకునేటప్పుడు like I wrote something different also, like urban comedies, urban ఇవన్నీ రాశాను నేను. ఇది ఈ సబ్జెక్ట్ మ్యాటర్‌ని డిస్కస్ చేయాలనుకున్నప్పుడు నేను అనుకున్న క్యారెక్టర్స్ అన్నిటిని ప్లాన్డ్‌గా అనుకున్నప్పుడు నేను ఒకటే అనుకున్నా. ఈ క్యారెక్టర్స్ వీళ్ళ అనుభవం నుంచి మాట్లాడే మాటల్లా ఉండాలి.
హ్మ్.
నేను తీసుకొచ్చి వీళ్ళతో మాట్లాడిస్తున్నట్టు ఉండకూడదు. యాస్ ఎ రైటర్‌గా నేను వీడిని మాట్లాడిస్తున్నా అన్నట్టు ఉండకుండా, వాళ్ళ అనుభవం నుంచి వాళ్ళు బతికిన, చూసిన లైఫ్‌ని ఎట్లా మాట్లాడతారనే దానిలో ఉండాలని చాలా కాన్షియస్‌గా రాసిన రైటింగ్.
కరెక్ట్. ఆ ఇంపాక్ట్ వచ్చింది చూసారా?
అది అందే ఆహ్, ఎందుకంటే that's only thing I can do as a writer. Like where నాది ఇంపోజ్ చేయకుండా, నేను ఒక క్యారెక్టర్‌తో ఏదో మాట్లాడించకుండా, అతని పరిస్థితుల నుంచి లేకపోతే తన పరిస్థితుల నుంచి, ఆమె పరిస్థితుల నుంచి తను ఏం నేర్చుకొని ఏం మాట్లాడుతుందనేలాగా ఉంటేనే ఆ క్యారెక్టర్‌కి ఒక అథెంటిసిటీ ఉంటది. ఆ క్యారెక్టర్ నుంచి ఒక చిన్న ఆహ్, ఆహ్, కనెక్ట్ ఉంటది ఆడియన్‌కని ఫీల్ అయ్యి ఆహ్, చాలా జాగ్రత్తగా రాసిన writing. So that's what writer's job is.
హ్మ్.
మనం అంటాం కదా! మన 'సూర్య ట్వంటీ ఫోర్' సినిమాలో "I am a watch mechanic, it's నాకు సర్వసాధారణమైన విషయం" అన్నట్టు నా నా జాబ్ అది. మా ప్రొఫెషన్ ఏంటి? పౌరోహిత్యం. గుప్పెడు పట్టుండదా అన్నట్టు మా రైటర్స్‌కి గుప్పెడు ఇది ఉండదా? Like we go we deeply read book. పుస్తకాలు చదువుతాను నేను బాగా.
ఓ ఓకే. ఓకే.
మేబీ అది కూడా చాలా హెల్ప్ అయి ఉంటది నాకు. ఇప్పుడు కేశవరెడ్డి గారి పుస్తకాలు గానీ, ఆహ్, తాపీ ధర్మారావు గారి పుస్తకాలు గానీ, తాపీ ధర్మారావు గారి పుస్తకాలు అమేజింగ్ ఉంటాయి.
ఓకే.
ఆహ్, సో, ఆహ్, యండమూరి గారి నవల్స్ గానీ, and I read lot of ఆహ్, non fiction content అనమాట. సో, ఎక్కడో చాలా ఎక్స్‌పీరియన్సెస్ అటునుంటి నుంచి వచ్చిన ఎక్స్‌పీరియన్సెస్‌ని ఆహ్, అండ్ రెండోది అది ఈ అదేనండి.
కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు అది మెయిన్ థింగ్ ఎందుకు అట్లాగా రాయాల్సొచ్చింది అనంటే, కథలు అట్లే రాయాలి అని నా ఫీలింగ్.
హ్మ్.
నేను ఒక స్టూడెంట్‌గా మాట్లాడితే నేను స్టూడెంట్‌గానే మాట్లాడాలి.
హ్మ్.
వేదం మాట్లాడకూడదు నేను. నా జీవితంలో అంత ఎక్స్‌పీరియన్స్ ఉందా నాకు అన్నట్టుగా ఆడియన్‌కి అనిపించకూడదు. వాడు ఎక్కడి నుంచి వాడు మాట్లాడేది తప్పైనా వాడి దగ్గర నుంచి వచ్చినప్పుడే దానికి అథెంటిసిటీ ఉంటది ఆ క్యారెక్టర్‌కి. ఈడు నేర్చుకుంటాడు రేపు అని. ఇప్పుడు అందుకని శివాజీ క్యారెక్టర్ చాలా మదం ఎక్కినోడిలాగా మాట్లాడినా వాడికి ఆ ప ఆ పాయింట్ ఆఫ్ టైమ్‌లో అలా అనిపించింది కాబట్టి అట్లా మాట్లాడతాడు. ఆ తర్వాత మాటలు తగ్గిపోతాయి శివాజీ సినిమాలో.
తగ్గిపోతాయి. అవును.
సెకండ్ హాఫ్ అంతా డల్ అయిపోతాడు. ఎందుకంటే జీవితం ఒక పాట్ మని కొట్టిన తర్వాత లైక్ తిరిగిపోతది మనిషికి. మాట్లాడటం అనవసరం అన్న స్పేస్‌కెళ్ళిపోతారు.
హ్మ్.
And that was a conscious conscious way of writing it అండి. And glad that you guys are noticing it.
అయ్యో! అండ్.